కొండలోని కేయు పరిధిలో ఇనుప సామాన్లు ఎరుకున్నట్లు నటిస్తూ తాళాలు వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ దొంగలు పాల్పడుతున్న మహిళా దొంగల ముఠాను అరెస్ట్ చేసిన కేయు మరియు సిసిఎస్ పోలీసులు దొంగల నుండి పదిహేడు తులాల బంగారాన్ని రికవరీ చేసిన సిసిఎస్ పోలీసులు దొంగతనాలకు పాల్పడిన వ్యక్తులు వరంగల్ శివనగర్కు చెందిన వారిగా వెల్లడించిన హన్మకొండ ఏసీపీ దేవేందర్ రెడ్డి దొంగతనాలు చేసిన వ్యక్తులు లచ్చమ్మ ఇద్దరు కోడలు తూర్పాటి రాజమేరి పార్వతం కనకలక్ష్మి సీసీ కెమెరాల ఆధారంగా దొంగలను పట్టుకుందామని ఏసీపీ తెలిపారు సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని ఈ

ఒకటర్ ఈరోజు కేఈసీ పోలీస్ స్టేషన్లో మనకు ఒక థర్టీ ఫస్ట్ నుండి ఈ థర్డ్ వరకు ఆలోచిస్తారు కాబట్టి మనకు వచ్చేసి థర్డ్ రోజు ఇలా దొంగతనం జరిగిందని చెప్పేసి క్యాంప్లైట్ ఇవ్వడం జరుగుతుంది దానిపైన ఇమీడియట్గా ఆ లోకల్ పోలీసు చేస్తారు అది మరియు సిసిఎస్ బాలాజీ వారాప్రసాద్ చేయగలను ఇలా వీళ్ళందరూ కలిసి టీములుగా డివైడ్ అయిపోయి ఇమీడియట్గా వెరిఫై చేయడం జరిగింది అందులో మాకు ఒక క్లూ వచ్చేది ఆ సీసీ కెమెరాల క్లూ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ క్యారీ చేసుకొని దానిపైన మనం టీమ్స్ ఒక త్రీ టీమ్స్ డివైడ్ అయ్యి వాళ్ళ కొరకు సెర్చ్ చేస్తున్న భావంలో మనకు ఈరోజు భీమర్ఎఫ్ జంక్షన్ దగ్గర మళ్ళీ వాళ్ళు సారాస పడవ్వరు మళ్ళీ ఇమీడియట్గా వాళ్ళను అప్లాండ్ చేసుకొని తీసుకొచ్చి మనం ఎంట్రాక్షన్ చేస్తే ఈ కేసు ఏది విజయపుర కాలంలో వీళ్ళు దొంగతనం చేసినట్టుగా వచ్చిపోవడం జరిగింది అందులో ఏంటంటే వాళ్ళ ఏమో ఏంటంటే డే టైంలో మామూలుగా సంత చేసుకొని ఏదో ఇంప సామాన్లు తర్వాత ప్లాస్టిక్ సీసాలు ప్లాస్టిక్ లేరు ఎరుగుతున్నట్టు వచ్చుకుంటూ తర్వాత ఎక్కడ దొంగతనము చేస్తే అందుకు అవకాశం ఉన్న తాళాలు వేసిన ఇండ్లు వాళ్ళు వెరిఫై చేసుకొని నైట్ అయితే నైట్ డే అయితే డే డే వరకు వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకొని కొత్తగా ఏంటంటే వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకొని వీళ్ళని బట్టి గోడలు దుంకిపై కూడా మహిళలు కూడా అంటే వీళ్ళు కూడా దొంగతనం చేసినప్పుడు అవకాశం ఏర్పడుతుంది మనకు తాడు రోజు వాళ్ళు దొంగతనం చేసినప్పుడు చేసినది వాళ్ళు ఇంట్రాక్షన్లు చూడడం జరిగింది వాళ్ళ దగ్గర టోటల్ ప్రాపర్టీ మనం రికవరీ చేయడం జరిగింది దాదాపు వాళ్ళు మొత్తం మనకు సెవెంటీన్నర తులాల గోల్డ్ దొంగతనం చేస్తే ఇంటాక్ట్ అంటే ఏది దొంగతనం జరిగిందో దాన్ని మనం రికవర్ చేసుకోవడం జరిగింది అది ఇక్కడ చూపించడం జరుగుతుంది ఇందులో ముగ్గురు ఉన్నారు వీళ్ళు వచ్చేసి ఏవైనా వచ్చేసి ఎక్కడ మనిషి లక్ష్మ తూర్పాటి రాజు తర్వాత కనక లక్ష్మి అని చెప్పి వీళ్ళు ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఒక అత్త ఇద్దరు కోడలు తర్వాత ఇందులో తూర్పాటి రాజు అంటే ఆమె ఇంత ముందు కూడా రెండు కేసులు ఆత్మక లిమిట్స్లో ఉన్నది అక్కడ కూడా దొంగతనం చేసి జైలు ఇవ్వడం జరిగింది వీళ్ళకి ఇదే వృత్తిగా ఏర్పడదాయి ఇప్పుడు వీళ్ళపైన ఇక్కడ నుండి వాళ్ళు దొంగతనం చేయకుండా వాళ్ళపైన చట్టరీత్త ఇంకేం తీసుకోవాలో దాన్ని తీసుకునే నిశ్చితంగా ఉన్నాం తర్వాత దీని ద్వారా ముఖ్యంగా మనకి ఇప్పుడు సంక్రాంతి దృష్టిలో ఉంది కాబట్టి కొంతమంది ఎవరైనా తాళాలు వేసుకుంటే ఇమీడియట్గా లోకల్ పోలీసులు తెలియజేయాల్సింది కోరుతున్నాము అదేవిధంగా ఇటువంటి లేడీస్ కానీ తర్వాత జెంట్స్ కానీ ఎవరన్నా కాయిదాలు ఏర్పడిన తనకు వచ్చినా కూడా వాళ్ళ ఫొటోస్ తీసుకోమని చెప్తున్నాం వాళ్ళు కూడా ఎందుకంటే ఆ కాలనీ వాసులు కూడా వాళ్ళ ఫొటోస్ తీసుకొని కొంతమంటే వాళ్ళకు కూడా భయం ఏర్పడుతుంది ఆ ఫోటో తీసుకొని అవసరం కూడా కాలనీ వాళ్ళని కూడా మీరు ఈ ఏరియాకి వచ్చారు ఎవరు మీరు అని చెప్పి డీటెయిల్స్ సేకరించండి లేదు అనుకుంటే మాకు బయలు అండర్ చేసినా కూడా మేము ఇమీడియట్గా మా పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళని వెరిఫై చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడు ఈ కేసుకు మనకు ముఖ్య ఫుల్ ఏంటంటే సీసీ కెమెరా కాబట్టి ప్రత్యేకంగా మళ్ళొకసారి మా పోలీస్ తరఫున కమిషనరేట్ తరఫున తర్వాత మా డివిజన్లో పబ్లిక్ అందరికీ ఎవరికీ కుటుంబం వాళ్ళకి సాధ్యమైనంత వరకు అట్లీస్ట్ ఒక నాలుగు కెమెరాలన్నా ఆ ఇంటికి పెట్టుకుంటే ఏరియాలో ఏం జరిగినా కూడా మనకు ఇమ్మీడియట్గా డిటెక్ట్ అవ్వడం జరుగుతుంది తర్వాత ఒక కెమెరాలు ఉన్నాయని తెలిస్తే దొంగతనాలు కానీ క్రైమ్ కూడా ఆగిపోతుంది ఇది ఒకసారి మరి సారి పోలీస్ తరఫున ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం తర్వాత ఇంకొకటి ఏంటంటే నిన్న మేము కేకులు కడి చేసి కొంచెం హంగామా చేస్తే ఇమీడియట్గా వస్తే మేము డివిజన్ ఫోర్స్ అంతా పోయి కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత బంధువుడు సీజ్ చేయడం జరిగింది పబ్లిక్ అందరికీ హెచ్చరిక ఒకటి ఏంటంటే నడి రోడ్డు మీద కానీ తర్వాత పబ్లిక్ ప్లేస్లలో ఈ కేకులు కడిచేసుడు కత్తులు దింపుడు